Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3 లక్షల మందికి అయితే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే 25వ తారీఖు వచ్చేసి మనకైతే ఈ రోజున బుధవారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకి అలాగే ఈసారి ఆసరా పెన్షన్దారులకైతే ఒకేసారి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టయితే సమాచారం అయితే ఉందండి. దాని గురించి కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మొత్తానికి వచ్చేసి ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుందో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతుందండి. అది కూడా మొదటి విడతకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. సో మొదటి విడతలో ఎంతమంది వస్తున్నారంటే దాదాపు 3 లక్షల మంది ఉంటే 3 లక్షల మందికి అయితే ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. చాలా తక్కువ మంది వరకు అయితే పెన్షన్స్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. సో దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకోవాలి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు దాదాపు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రాలేదండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల ఏదైతే ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నట. ఆ మార్పులు చేసిన తర్వాత ఆసరా పెన్షన్దారుల ఖాతాలో వచ్చేసి ఆ డబ్బులు కూడా జమ చేసినట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి ఈ నెల ఏదైతే పెన్షన్స్ రావాల్సి అయితే ఉందో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉందట. అది కూడా మనకైతే ముందే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే పాత ప్రోటోల్లో ఉన్న అందరి లిస్ట్ అనేది ఇప్పుడు మనకైతే కొత్త ప్రోటోల్లో అయితే పెట్టాలి. అదేవిధంగా దీనికి సంబంధించిన ఒక ప్రణాళిక సిద్ధమైతే చేస్తామని మనకైతే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందంట. సో దీని గురించి కూడా మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకాలు అయితే ద్వారా డబ్బులు అయితే రాబోతుంది. సో దీంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా చూసుకుంటే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. అర్హత కలిగి ఉన్నవారు మీకు కూడా ఒక 10 రోజులు అయిపోయిన తర్వాత వచ్చే నెల నుంచి డబ్బులు అయితే వస్తాయండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో వస్తుంది కాబట్టి ఆసరా పెన్షన్ ద్వారా ఎంతవరకు అయితే వస్తుందో మనం కూడా తెలుసుకుందాం అండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?